ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం నలభై ఏడు, రెండవ భాగం. ప్రకృతి గురువులు. సాధకుడు ప్రకృతి నుంచి కూడా కొన్ని మంచి లక్షణాలు అలవర్చుకోవాలి. ఇలా చెప్పే వాటిని ప్రకృతి గురువులు అంటారు. ఇలా నేర్చుకునే వారిని జగద్గురువులు అంటారు. అనగా ప్రకృతియే గురువు అవుతుందన్నమాట. ఇలాగే శ్రీ దత్తస్వామికి ఇరవై నాలుగు మంది ప్రకృతి గురువులు ఉన్నారు. వాటి ద్వారా ఆయన ఏమి తెలుసుకున్నాడో మనం కూడా తెలుసుకుంటే సాధనలో ముందుకు వెళ్ళగలుగుతాం. అవేంటంటే, భూమి సహనశక్తిని అలవర్చుకోవటం, వాయువు ఇంద్రియ విషయాలలో వైరాగ్యం కలిగి ఉండటం, ఆకాశం త్రిగుణమాయారహితంగా ఉండటం, అగ్ని ఏకరూప తత్వజ్ఞానం కలిగి ఉండటం, సూర్యుడు అన్నింటియందు సమదృష్టి సమదర్శనం ఉండటం, పావురం మమకారం వ్యామోహాలు వదిలిపెట్టడం, కొండ చిలువ దొరికిన దానితో తృప్తిగా జీవించుట, సముద్రం అవలక్షణాలు దూరం చేసుకుని సుగుణాలు దరికి చేసుకోవాలి, మిడత పరస్త్రీ లేదా పరపురుష వ్యామోహాలకు దూరంగా ఉండటం, ఏనుగు మోహాన్ని జయించటం, చీమ నిరంతర కృషి లక్షణం అలవర్చుకోవాలి, చేప జిహ్వాచాపల్యం జయించాలి, వేశ్య ధనకీర్తులను ఆశించరాదు, విలుకాడు స్థిర ఏకాగ్రతను అలవర్చుకోవాలి, బాలుడు మాన అవమానాలను పట్టించుకోకూడదు, చంద్రుడు జనన మరణాల యందు సమదృష్టి కలిగి ఉండాలి, తేనెటీగ రేపటి గురించి ఆలోచించరాదు, లేడి విషయవాంఛలకు చిక్కకుండా ఉండాలి, గ్రద్ద లౌకిక సుఖాలను ఆశించి దుఃఖాలను పొందడం ఉండరాదు, కన్య ఏకాంత సాధన చేసుకోవడం నేర్చుకోవాలి, సర్పం తన అభ్యాస రహస్యాలను సాధనలను గుప్తంగా ఉంచుకోవాలి, సాలెపురుగు లోకము వాసన మయం కాదని బ్రహ్మమయమని జ్ఞానం పొందాలి, భ్రమర కీటకము తన ఇష్టగురువు లేదా ఇష్ట దైవమును నిరంతరంగా ధ్యానించి ఆయనలాగా మారిపోవాలి, జలము తనను ఆశ్రయించిన వారి తాపాలను తొలగించి రక్షిస్తూ వినయం కలిగి ఉండాలి, పిల్లి ఆలోచన లేని శూన్య విశ్రాంతి స్థితి యోగ సాధనకు మూలం అని తెలుసుకోవాలి. నిదాన శ్వాస జీవులు అంటే ఎలుగుబంట్లు, ఏనుగులు నిదాన శ్వాసక్రియ వలన శ్వాసపై నియంత్రణ చేసుకోగలగాలి. కుక్క స్థిరమైన విశ్వాస గుణం కల్ తెలుపుతుంది. మేక నీది నాది అనే ద్వంద్వభావాలు విడనాడాలి. ఆవు అహంకు దూరంగా ఉండాలని తెలుసుకోవటం, సర్వస్వ శరణాగతిగా ఉండటం. కోడి స్థిరమైన నిశ్చలమైన పట్టుదలకు సంకేతం. కొంగ స్థిరమైన ఏకాగ్రతా సాధన విధానమునకు సంకేతం. చెట్టు పరోపకార బుద్ధికి సంకేతం. పులి చంచల ఆహారమునకు సంకేతం. సింహం నిశ్చల స్థితికి సంకేతం. కోతి అస్థిరమైన మనస్సుకు సంకేతం. గుర్రం జ్ఞాన సముపార్జన విషయ సంగ్రహం సంకేతం. గాడిద శరీర శ్రమకి సంకేతం. బల్లి బ్రతికి ఉన్న శవంలాగా నిశ్చలంగా ఉండటం. విత్తనం పునఃజన్మలకి పునః కర్మలకి సంకేతం. మర్రి చెట్టు ఎండిన ఆకుల నుంచి కూడా శబ్దం రాని స్థితికి. నల్లని చారల జింక పుణ్యకార్యాలకు పుణ్యశక్తికి సంకేతం. గులాబీ పువ్వు ప్రేమ విరహవేదనకి సంకేతం. మల్లె పువ్వు కర్మ వాసనలకి సంకేతం.
త్రిదళం త్రిగుణాల మాయకి సంకేతం. మామిడిపండు రుచి మాయకు సంకేతం. గంగానది పవిత్రతకు సంకేతం. తులసి చెట్టు పవిత్ర ఆలోచనలకి సంకేతం. మామిడి చెట్టు పవిత్ర కర్మలకి సంకేతం. గన్నేరు చెట్టు మరణ భయానికి సంకేతం. జిల్లేడు చెట్టు రోగ భయాలకు సంకేతం. పుస్తకం అన్ని రకాల జ్ఞానాల మాయలకు నాంది. వేప చెట్టు ఆరోగ్య సమస్యల నివారణకు. ఇలా నాకు తెలిసిన ప్రకృతి గురువుల వివరాలు సేకరించాను. ఇలా ఎనభై నాలుగు లక్షల ప్రకృతి గురువులు ఉన్నారని తెలిసి అవాక్కవటం జ అయినది. ఈ విశ్వసృష్టిలో ప్రతి జీవి కూడా ఏదో ఒక జ్ఞానానికి సంకేతం అని మాకు అర్థమైంది. దానిని అర్థం చేసుకునే వాళ్ళు జగద్గురువులు, అలాగే విశ్వతత్వమును అర్థం చేసుకునేవారు విశ్వగురువు అవుతారు. వీరు సహస్ర చక్ర శుద్ధి సమయంలో వస్తారని మేము తెలుసుకున్నాము. నాకున్న విశ్లేషణ జ్ఞాన పరిధిలో కొన్ని ప్రకృతి గురువులను పరిశోధించి విశ్లేషణ చేసుకుని వాటి నుంచి కొంతమేర జ్ఞానం పొందడం జరిగింది. అవి: కుక్క విశ్వాసానికి ప్రతీక. యజమాని యందు ఎలా విశ్వాసంగా ఉండాలో అలా భగవంతుని యందు నేను కూడా ఉండాలని గ్రహించాను. తిట్టినా లేదా కొట్టినా కొద్దిసేపటికి అన్నింటినీ మర్చిపోయి ఎలా అయితే కలిసిపోతుందో అలా నేను కూడా అవమానాల యందు పొగడ్తల యందు ఉండాలని నేర్చుకున్నాను. వినికిడి శబ్దానికి, వాసనాశక్తికి, భవిష్య జ్ఞానశక్తి వీటికి ఎలా ఉంటాయో అందరికీ తెలుసు కదా. అలా నాకు కూడా మాయా మర్మం విషయాల యందు ముందు చూపు ఉండాలని నేర్చుకున్నాను. యజమాని కనపడకపోతే అన్నం తినటం మానేయటం మరియు యజమాని చనిపోతే శరీరత్యాగం చేసే లక్షణాలు చూసి నేను కూడా నా యజమాని అయిన భగవంతుని యందు అలాగే ఉండాలని గ్రహించాను. తనని కాని వారిని ఎలా అయితే దరికి రాకుండా అరుస్తూ కరుస్తూ ఉంటుందో నేను కూడా అరిషడ్వర్గాలు సప్త వ్యసనాలు నా యందు రాకుండా జాగ్రత్త పడాలని నేర్చుకున్నాను. అలాగే క్రమశిక్షణతో శేష జీవితమంతా ఎంతో విశ్వాసంతో జీవించాను. అలా నేను కూడా ధర్మబద్ధ జీవితంతో దైవమందు విశ్వాసంగా జీవించాలని నేర్చుకున్నాను. పిల్లి దీని ద్వారా యోగనిద్ర ద్వారా విశ్రాంతి ఎలా పొందాలో నేర్చుకున్నాను. ఇది ప్రతిరోజు మిట్ట మధ్యాహ్నం వేళ పడుకొని తన శరీర అవయవాలకి విశ్రాంతిని ఇస్తూ కునికిపాట్లు పడుతూ నెమ్మదిగా యోగనిద్రలోకి జారుకోవడం జరుగుతుంది. అలాగే ఇది తన మలం ఎవరికీ కనిపించకుండా దాచిపెట్టడము జరుగుతుంది. ఎల్లప్పుడూ ఎప్పటికప్పుడు తన నాలుకతో శరీర శుద్ధి చేసుకోవడం చూసి అలాగే నేను కూడా స్నానంతో శరీర శుద్ధిని ఉంచుకో శుద్ధిగా ఉంచుకోవాలని నేర్చుకున్నాను. సాలెపురుగు ఇది తన నోటి నుంచి వచ్చిన తెల్లటి జిగురు పదార్థంతో గూడు కట్టుకోవడం, అలాగే కొన్ని రోజులైన తరువాత దానిని నాశనం చేసి మళ్ళీ కొత్తది కట్టుకోవడం గమనించి మనిషికి కోరికలు కూడా ఇంతేనని మళ్ళీ మళ్ళీ తీర్చుకోవడానికి ప్రారబ్ధ కర్మ బంధాల గూడు కట్టుకుంటున్నాడని నేను గ్రహించాను. కొంగ నీటిలో ఆహారం కోసం నిశ్చలంగా ఏకాగ్ర చిత్తంతో ఒంటికాలి మీద నిలబడి ఉండటం గమనించి నేను కూడా బ్రహ్మ పదార్థ అనుగ్రహం కోసం ఇలాగే సాధన చేయాలని తెలుసుకున్నాను. చేప ఇది గాలమునకు ఆహారం యొక్క జిహ్వా చాపల్యానికి గురై జాలరికి చిక్కి మరణం పొందుతుంది కదా. అలాగే జీవుడు కూడా వివిధ పదార్థాల జిహ్వా చాపల్యానికి గురై మృత్యు ఒడిలోకి చేరుతాడని నేను గ్రహించాను. అలాగే చేపలు ఎప్పుడూ కూడా ఒకచోట నిశ్చలంగా ఉండవు. సాధకుడు కూడా కోరికలలో పడినప్పుడు కూడా ఎప్పుడూ కూడా అనిశ్చలంగా చేపలలాగా ఉండి వాటికి అలాగానే అపమృత్యువును పొందుతాడని గ్రహించాను. చెట్టు ఇది అడిగిన వారికి, అడగని వారికి, కొట్టిన వారికి, నీళ్లు పోసిన వారికి, బాధ పెట్టిన వారికి, బాధ పెట్టని వారికి, ఇలా ఇది అందరినీ సమభావంతో సమానత్వంగా చూడటం గమనించి నేను కూడా అందరితో అలాగే ఉండాలని నిశ్చయించుకున్నాను. అడిగిన వారికి పండ్లు ఇస్తుంది, కొమ్మలను కొట్టిన వారిని భరిస్తుంది, నీళ్లు పోసిన వారికి పువ్వులు ఇస్తుంది. పాము ఇది తనకంటూ సొంత గృహాన్ని ఏర్పరచుకోదు. చెదపురుగులు నిర్మించిన పుట్టలో ఆవాసం చేస్తూ ఉంటాయి. ఒక చోట నుంచి మరొక చోటికి మారతాయి. కప్పలను తిని జీవ పర్యావరణం కాపాడతాయి. అలాగే శ్వాసక్రియ ఊపిరితిత్తులతో కాకుండా గుండెలో శ్వాసక్రియ జరుపుకుంటూ ఉంటాయి. నేను కూడా నా శ్వాసక్రియ స్థితిని గుండెకు మార్చుకునే స్థాయి దాకా సాధనా స్థితి పొందాలని నిశ్చయించుకున్నాను. ఏనుగు మదం అహంకారానికి ప్రతీక. అలాగే వీటికి మదం ఎక్కినప్పుడు వెనక ముందు ఆలోచించకుండా ఉగ్రస్వరూపమై ఆడ ఏనుగు స్పర్శ కోసం పరితపించి పిచ్చెక్కి వేటగాడికి చిక్కుతాయి లేదా మరణం పొందుతాయి. అలాగే వీటికిలాగా సాధకుడు కూడా తన సాధనలో వచ్చే స్త్రీ పురుష కామమాయను దాటకపోతే మహామాయకి బలి కావాల్సి వస్తుందని గ్రహించాను. స్త్రీమూర్తి వీళ్ళు క్షణిక ఇంద్రియ సుఖాలకు ప్రతిరూపాలని, వీరిని దాటితే కాని ఏకాంత స్థితి కలగదని, లేదంటే కామమాయ వలలో సాలెపురుగు గూడులో చిక్కుకున్న పురుగుల స్థితిని పొందవలసి ఉంటుందని గ్రహించాను. గుర్రం ఇది మనోవేగానికి ప్రతీక. రౌతు బట్టి గుర్రం ఉంటుంది. గుర్రం చేతిలో రౌతు ఉంటే భోగ జీవితం, రౌతు చేతిలో గుర్రం ఉంటే యోగ జీవితం అని, మనసు స్థిరమైతే యోగమని, అస్థిరమైతే అదే భోగమని, గుర్రంలాగానే మనస్సును సాధకుడు తన ఆధీనంలో ఉంచుకుంటే హయగ్రీవుడిలాగా పరిపూర్ణ జ్ఞానసిద్ధుడు అవుతాడని గ్రహించాను. కోతి అస్థిరమైన మనస్సుకు సంకేతం. దీనికి కొబ్బరి చిప్ప దొరికితే దాని ఆనందానికి అంతే ఉండదు. అలాగే కళ్ళు తాగితే దాని గంతులకు అంతు ఉండదు. అచ్చంగా మన మనస్సులో ఆనందం కలిగినా బాధ కలిగినా అన్నమాట. ఇలా నా ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ఆధ్యాత్మిక గురువులు అలాగే ప్రకృతి గురువుల వలన నేను మంత్రగురువుగా మారి నా నిజ శిష్యుల కోసం వారికి మంత్ర పరీక్షలు పెట్టడం జరిగింది. మంత్రగురువుగా నా పరీక్షలు. నేను గాయత్రి మంత్రసిద్ధి పొందినాను అని మీరు ఈ పాటికి తెలుసుకున్నారు కదా. దానితో నాకు ప్రకృతి మాత కాస్త మంత్రగురువు పదవిని ఇచ్చింది. అనగా నాలో అలాగే నా చుట్టూ నా మంత్రదేవతా శక్తి వలయాలు ప్రసారం ఆరంభమయ్యాయి. ఈ విషయం నాకే తెలియదు. ఎప్పుడూ నా ధ్యాసంతా నా సాధనను ముందుకు ఎలా తీసుకువెళ్ళాలి అనే తపనా తాపత్రయం ఉండేది. ఇది ఇలా ఉండగా అన్నగారి ప్రాణ స్నేహితుడు మరో తమ్ముడైన దేవరాజ్ అనే వ్యక్తి నన్ను నాలోని శక్తిని కనిపెట్టి మొదట బాబా భక్తుడైన శ్యామ అని పేరు నాకు పెట్టి నన్ను పిలవడం ప్రారంభించినాడు. ఇతను పరమ వైష్ణవ భక్తుడు, అందరి దైవాల భక్తుడు. తన భక్తితో ఏ దేవుడు అనేది లేదు, అందర్నీ కొలుస్తాడు. మంత్రాలు నిరంతరం చదువుతూ ఉంటాడు. గుడి కనపడితే నమస్కారం పడేస్తాడు.
ఏ పుట్టలో ఏ పాముందో ఎవరికి తెలుసు అనేది వీరి సిద్ధాంతం. ఏ దేవుడు కరుణిస్తాడో ఎవరికి తెలుసు అనేది తత్వం అన్నమాట. నెమ్మది నెమ్మదిగా నాకున్న వాక్శుద్ధితో వీడికి జాతకాలు చెప్పటం, జరగబోయే విషయాలు చెప్పటం, అవి జరుగుతూ ఉండటంతో వీడు కాస్త నన్ను గురువుగారు అనటం మొదలుపెట్టినాడు. నాలో గురుతత్వం ఉన్నదని కనిపెట్టిన మొట్టమొదటి వ్యక్తి ఇతనే అన్నమాట. వీడు కనిపెట్టేదాకా నాకు నేను మంత్రగురువు స్థాయికి వచ్చినాను అని నాకే తెలియదు. దాంతో వీడికి గురు మంత్రోపదేశం చేస్తే సాధనా జీవితం ముందుకు వెళ్తుంది కదా అని నాకు అప్పుడప్పుడు అనిపించేది. కానీ ప్రకృతి గురువు ఊరుకుంటుందా? నా ద్వారానే వీడికి మంత్ర పరీక్షలు చేయించడం ఆరంభించింది. నేను అమ్మాయిలతో చనువుగా ఉండటం కనిపించేటట్లుగా ఈ ప్రకృతి చేసింది. దాంతో వీడి నమ్మకం సడలలేదు. గురువుగారే అంటుండేవాడు. మరికొన్ని రోజులకి నేను అమ్మాయిలతో బాగా అతిగా అర్ధరాత్రి కూడా మాట్లాడుతూ ఉన్నాను. పాపం అక్కడి నుంచి వాడికి అనుమానపు భక్తి మొదలైంది. అలాగని నా గురించి చెడుగా భావించడం లేదు, అలాగని మంచిగా నాతో ఉండలేకపోతున్నాడు. కళ్ళు చెట్టు కింద పాలు తాగుతున్నాను అని వాడికే తెలియదు. ఇంకేముంది, నేను ఉన్నది కూడా బాలా త్రిపుర సుందరీదేవి ఆలయం ఉన్న ఊరు కావడం విశేషం. మరి వీడికి గురు మంత్రోపదేశం సిద్ధి కావాలంటే అక్కడ ఉన్న బాలాదేవి మూర్తి పరీక్షలు పెట్టకుండా ఉంటుందా? పెట్టింది. పాపం ఆరు నెలల పాటు ఇలా అమ్మాయిలతో బాగా అతిగా అర్ధరాత్రి కూడా మాట్లాడుతూ ఉండడం గమనించి విసుగు చెంది మనవాడికి నిద్ర పట్టేది కాదు. నేను తెల్లవారే యథావిధిగా ఏమీ తెలియనట్లుగా, నన్ను వాడేమీ గమనించినట్లుగా వాడితో ప్రవర్తించేవాడిని. వాడికి లేనిపోని అనుమానాలు మొదలయ్యాయి. వాడు కళ్లతో చూసిన దృశ్యాలు సత్యాలని నమ్మే స్థాయికి వచ్చినాడు. దానితో నా గురుమంత్రోపదేశానికి దూరమైనాడు. ఇటు ప్రక్క అమ్మాయిలతో అటుపక్క ఆధ్యాత్మికతను ఎలా నడుపుతున్నాడో వీడికి ఇప్పటిదాకా అర్థం కాలేదు. నాదంతా మా గురుదేవుడైన విచిత్ర వేదాంతి పద్ధతి అని వాడికి తెలియదు కదా. ఈయనది అంతా కూడా విశ్వగురువైన శ్రీ దత్తాత్రేయ స్వామి వారి లీలా విన్యాసం అని తెలియదు కదా. దత్తుడు కూడా అంతే కదా, అమ్మాయిల మత్తులో మైథునంలో జోగుతూ కనపడతాడు. ఎవరైతే ఈ కఠిన పరీక్షకు తట్టుకుంటారో వారికి మాత్రమే ఈయన జ్ఞానోపదేశం చేసేవారని వారి చరిత్రలో కనపడుతుంది కదా. కాకపోతే నకిలీ గురువులు దీనిని అడ్డు పెట్టుకుని శిష్యుల భక్తుల మాన ధనం దోచుకోవటం పరిపాటి అయ్యింది. ఏది నిజగురువు పరీక్షయో శిష్యులకు అర్థం కాకుండా పోయింది. నా నిజ గురువైన విచిత్ర వేదాంతి పెట్టిన సంయోగ మాయా పరీక్ష వీడికి నేను పెట్టి ఉంటే మనవాడు బుర్ర తిరిగిపోయేది. కానీ నేను పెట్టిన చిన్న మైథున పరీక్షకే మనవాడు ఇలా అన్నాడు, ఇలా ఉన్నాడు. అంతెందుకు, మా శ్రీమతి దీక్షాదేవిని కూడా పెళ్లి చేసుకునే ముందు ఇలాంటి ఎన్నో పరీక్షలు పెట్టినాను. అనగా ఒకరోజు మేమిద్దరం పార్కులో కూర్చుని ఉండగా పార్కులోని ఒక కడుపుతో ఉన్న స్త్రీమూర్తి అక్కడికి వచ్చింది. ఆమెను చూస్తూ ఈమెతో, దీక్ష గారు, నేను మిమ్మల్ని కూడా ఇలా కడుపుతో చూడాలని అనుకుంటున్నాను అనగానే ఆమె కాస్త ఏమాత్రం తడుముకోకుండా ఆలోచించకుండా పెళ్లికి ముందా పెళ్లి తర్వాత అనగానే నేను గతుక్కుమన్నాను. ఈవిడకు శరీర అభిమానం లేదని, కామమాయ లేదని గ్రహించాను. ఇలా చెప్పుకుంటూ పోతే ఈమెకు పెట్టిన పరీక్షలకు ఈ గ్రంథమే సరిపోదు. అన్నింటినీ సహనంతో, ఓర్పుతో, తెలివిగా, నేర్పుగా దాటి వచ్చింది కాబట్టి ఈమె నాకు అర్ధాంగిగా వచ్చినారు బాబావారు చేసినారు. ఇక మన విషయానికి వస్తే వాడికి నేను చూపించిన విచిత్ర పరీక్షకి మనవాడు భయపడి బాధపడి నన్ను ఒక స్త్రీ వ్యసనపరుడుగా ఊహించుకొని నన్ను దూరం చేయడం ప్రారంభించాడు. నాకు కావాల్సింది కూడా అదే కదా. బాబావారు ఎప్పుడూ ఒక మాట అంటూ ఉండేవారు. అదేంటంటే, నా దగ్గర అన్నీ ఉన్నాయి కానీ వాటిని అందుకునే అర్హత మీకు ఉందా లేదా తెలుసుకోండి అని అంటూ ఉండేవారు. అర్హత ఉన్నవాడికి అన్ని ప్రకృతి సమకూరుస్తుంది. వీడికి నేను పెట్టిన పరీక్షలను తట్టుకొని ఉంటే నా పంచశిష్యులలో ఒక్కడిగా ఉండి మోక్షప్రాప్తి పొందేవాడు. వీడు నన్ను గురువుగా గుర్తించిన వ్యక్తి కావడం, నా గురు పరీక్షలకు బలి అయిన వ్యక్తి కావటం విశేషం. అంతటితో నా నుండి తప్పుకున్నాడు. పేరుకే వాడికి అవసరాలు సమస్యలు తీర్చే గురువుగా ఉన్నాను. ఇప్పుడు అది కూడా లేదు. ఎవరి భక్తి వారిది, ఎవరి అర్హత వారిది. ఇక అసలు సిసలైన నా ఆధ్యాత్మిక తుఫాను ధ్యాన అనుభవాలున్న మూడవ విభాగమైన సాధనా దీక్ష సాధనా అనుభవాల విభాగమునకు నాతో పాటుగా ముందుకి ఆధ్యాత్మిక ప్రయాణం చేయండి. శుభం భూయాత్. గమనిక. అలాగే నిజ గురువులు అలాగే నకిలీ గురువులు పెట్టే పరీక్షలు శిష్యుడు తట్టుకొని, అలాగే ఎవరు నిజ గురువు ఎవరు నకిలీ గురువో శిష్యుడు తెలుసుకొని వారికి అన్ని రకాల పరీక్షలు పెట్టి అందులో నెగ్గిన గురువును మాత్రమే తన గురువుగా శిష్యుడు ఎంచుకోవాలి. అలాగే నిజ శిష్యుడిని ఎంచుకోవడానికి గురువు కూడా ఇదే పద్ధతిని అమలు చేయాలి. అర్హత యోగ్యత లేని వారిని గురువుగా అలాగే శిష్యుడిగా ఎంచుకోవద్దని నా మనవి, నా విజ్ఞప్తి. గురువు పెట్టే పరీక్ష పరీక్షలు శిష్యుడు ఎదుర్కోవాలి, తట్టుకోవాలి, నిలబడాలి. అదేవిధంగా శిష్యుడు పెట్టే పరీక్షలను ఈ గురువు అవలీలగా దాటిపోవాలి. ఒకరికి ఒకరు పరీక్షించుకొని పరిశోధన చేసుకుని గురు శిష్య సంబంధం ఏర్పరచుకోవాలి. ఒకటి గుర్తుంచుకోండి, ఎప్పుడూ ఒక నిజ గురువుకి ఒక నిజ శిష్యుడు మాత్రమే చివరిదాకా నిలబడి ఉంటాడు. ఇలా ఏక శిష్యుడు ఉన్న గురువు దగ్గర మీరు గురు మంత్రోపదేశం వారు పెట్టిన పరీక్షలకు నిలబడి ఉంటే పొందవచ్చును. దత్తాత్రేయునకు ఎంతమంది శిష్యులు ఉన్నా ఏక శిష్యుడు కార్తవీర్యార్జునుడు మాత్రమే అని తెలుసుకోండి. ఈయనకి ఆయన ఎన్ని రకాల యోగమాయ పరీక్షలు పెట్టినారో గురుచరిత్ర చదివి చదివితే తెలుస్తుంది. మీరు గురువుకి పరీక్షలు పెట్టాలి. అలాగే గురువు పెట్టే భయంకరమైన భయం, అసహ్యం, అనుమానం ఇలా అష్టపాస పరీక్షలు సాధకుడు శిష్యుడు తట్టుకోవాలి. తట్టుకొని సాధనా జీవితం పరిసమాప్తి చేసుకోవాలి. మీకు మోక్షం పొందాలనే తపన ఉంటే మీ గురువులను ఎంచుకోండి, లేదంటే విగ్రహ భక్తి దగ్గరే ఆగిపోండి. గురువులు పెట్టే విచిత్ర పరీక్షలు తట్టుకోలేకపోతే మతిభ్రమణం చెందే అవకాశాలు ఉంటాయని గ్రహించండి. ఆర్భాటాలు లేని, ఆడంబరాలు లేని, ఆశ్రమాలు లేని, ఆశయాలు లేని, ఆవేశాలు లేని నిజ అవధూత స్థితిలో ఉండే వారిని నిజ గురువుగా గుర్తించి వారికి గురు పరీక్షలు అలాగే వీరు పెట్టే శిష్య పరీక్షలు తట్టుకొని నిలబడిన వారికి మాత్రమే మోక్షం పొందే అర్హత వస్తాయని గ్రహించండి. డిగ్రీ చదివిన వారంతా ఎలా అయితే ఐఏఎస్ కాలేరో అలాగే నిజ గురువు దొరకని వాడు మోక్షగామి కాలేడని నా స్వ అనుభవంతో చెప్పడం జరుగుతోంది.
ఇలా నా సాధనా పరిసమాప్తి అయ్యే వరకు ప్రకృతి మాత చూపించిన నాలుగు వందల డెబ్బై ఏడు మంది శిష్యులలో ముప్పై ఆరు మందిని ఎంచుకొని అందులో పదకొండు మంది, అందులో తొమ్మిది మంది, అందులో ఏడుగురు, అందులో ఐదు మంది, అందులో మూడు మంది, అందులో ఒకే ఒక్కడు నిలబడి ఉన్నాడు. వారే నా యోగమిత్రుడైన జిజ్ఞాస్ అన్నమాట. నా అంతటి వాడిని చేశాం. గురువుని మించిన శిష్యుడైనాడు. మిగిలిన వారు గురువును ముంచిన శిష్యులుగా మిగిలిపోయారు. ఇంతటితో నా మంత్రదీక్ష అనుభవాలు అనే ద్వితీయ విభాగంలోని పదకొండు అధ్యాయాలు పూర్తయినాయి. ఇక తృతీయ విభాగమైన నా సాధనా దీక్ష, సాధనా అనుభవాలలోని అధ్యాయాలు ప్రారంభమవుతాయి.